నానా, అమ్మకి చేదస్తం బాగా ఎక్కువైపోతుంది నాన్న.
ఏమైందిరా?
అమ్మని ఎప్పుడు డబ్బులైనా కూడా నాకు ఇవ్వట్లేదు నాన్న. నేనే ఊరికినే కూడా అడగట్లేదు. కాలేజ్ ఫీజు కట్టాలన్నా కూడా నాకు ఇవ్వట్లేదు. మాట్లాడితే ఈరోజు శుక్రవారం, మంగళవారం, శనివారం ఇవ్వనే ఇవ్వకూడదు అంటది నాన్న. మరీ ఇంత చాదస్తం అయితే ఎట్లా నాన్న?
ఒరేయ్, నేను అడిగినా కూడా ఇవ్వడం లేదురా. నా బాధ ఎవడు చెప్పుకోవాలి? ఒరేయ్, దాని చాదస్తం ఎక్కువైపోయింది లేరా.
అది కాదు నాన్న, కాలేజ్ ఫీజు, రూమ్ రెంట్ ఇలాంటివి లేట్ చేసినా పర్వాలేదు, కానీ మరీ ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా మమ్మీ శుక్రవారం, శనివారం, ఆదివారం అని చెప్పి ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు కదా నాన్న.
ఉమ్, ఉమ్.
Sir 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 sir.
ఏమైందమ్మా?
మా అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదు సార్, ఆపరేషన్ చేయాలంటున్నారు సార్. అర్జెంటుగా డబ్బులు కావాలి సార్.
డబ్బులా? డబ్బులు నా దగ్గర ఉండవమ్మా, అంతా మా ఆవిడ చూసుకుంటుంది. నువ్వు పైకి వెళ్ళి అడుగమ్మా. అయ్యో, ఈరోజు శుక్రవారం అమ్మా, మా ఆవిడ నీకు ఇస్తుందో ఇవ్వదో.
నా బిడ్డ ప్రాణాలయ్యా, నేను అమ్మని ఏగోలా అడుగుతానులేయ్యా. అమ్మా.
ఏమైంది?
అమ్మో, నా బిడ్డకి బాగలేదమ్మా, అర్జెంటుగా డబ్బులు కావాలమ్మా.
అయ్యో, ఇప్పుడే వస్తాను. అయ్యో, ఈరోజు శుక్రవారమే, నేను డబ్బులు ఎవరికి ఇవ్వను, రేపు రాపో.
అయ్యయ్యో, అది ఇవ్వలేదు కదమ్మా.
ఆగండి అక్క. అమ్మా, అమ్మా!
ఏమైందిరా?